Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లో కాళికామాత దేవాలయం చూపిస్తుందండి. ఈ కాళికామాత దేవాలయాన్ని అరమైసమ్మ దేవాలయం అని కూడా పిలుస్తారంటండి. ఈ అరమైసమ్మ దేవాలయము మన తెలంగాణ రాష్ట్రంలోని బండ్లగూడ జాగీర్ చావెళ్ళ రోడ్లో ఉందండి. ఒక ప్రసిద్ధ దేవాలయము ఈ కాళీమాత దేవాలయము. చాలా ప్రశాంతంగా ఉందండి. మేము మా ఫ్యామిలీతో వచ్చాము. చాలా బాగుందండి. ఇదిగోండి కాళికామాత అది విగ్రహం ఏమైతే బయట ఉంది, దాన్ని బాగా చేశారు. ఇది అంతకుముందు చిన్న టెంపుల్గా ఉండేదంటండి. దీన్ని బాగా పెద్ద టెంపుల్ చేశారు. 750 మంది భక్తులతో సహా ఈ ఆలయాన్ని నిర్మించారంటండి. చాలా పెద్దగా నిర్మించారు. ఆలయం మాత్రం సూపర్ ఉందండి. ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ లో నుంచి మనం ఇట్లా బయటకు వచ్చినాక చూడండి, చాలా ప్లేస్ ఉంది మాత్రం. బయటంతా చాలా పార్కింగ్ కి అన్నిటికీ బాగా ఉంది. ఈ మనం గుడిలోకి టెంపుల్లోకి వెళ్ళడానికి ఇట్లా కాళీమాత మందిరం అని చెప్పి ఒక షెడ్ లాగా వేసి దాంట్లో నుంచి ఒక దారి లాగా పెట్టారండి. ఈ దారిలో మనము ప్రతి పైన చూస్తే సీలింగ్ అంతా గంటలు కనపడుతున్నాయండి. ఈ ప్రతి మనం వెళ్ళే దారి మొత్తం గంటలే కనబడతాయండి.
కొన్ని పట్టిపించాలి నీకు.
ఈ గంటలు ఎందుకు పెట్టారా అని అనుకుంటే, ఇది ఎవరైనా మొక్కుకున్నా కానీ ఏదైనా కోరికల కోసం ఈ గంటలు ఇస్తారనుకుంటా. అందుకని గుడి మొత్తం మొత్తం గంటలు పెట్టారు. ఈ షెడ్ మొత్తము అందరూ అదే గంట కొట్టుకుంటూ వెళ్తున్నారు. మా పిల్లలైతే ఇలాగ ఆడుతూ ఉన్నారండి. చూడండి అట్లాగా ఆడుతున్నారు. హాయ్ చూడండి, అలసిపోయారు. ఎండలో వచ్చేసరికి అలసిపోయి ఇట్లా ఆడుతున్నారు. కూర్చోడానికి కొంచెం ప్లేస్ ఉందని కూర్చొని ఆడుతున్నారు.
ఏ ఎట్టని ఉండండి రా.
చూడండి అటు ఇలాగా షెడ్ లో మొత్తం కూర్చోడానికి చాలా మంది అలసిపోయి వచ్చిన వాళ్ళు కూర్చోడానికి నడవడానికి బాగుందని ఈ షెడ్ లో ఇక్కడ కూర్చున్నారు.
ఏయ్ విహా, ఇప్పుడు బాగా వస్తుంది, ఇప్పుడు వెళ్తురు వచ్చిందమ్మా. చేతులు దించవమ్మా నువ్వు.
మనం ఈ షెడ్ దాటి వెళ్తేనే గుడి వస్తుంది. ఈ షెడ్కి అవతల వైపు అంతా ఇలా చెట్లు ఉన్నాయి కండి. చెట్లకు మొత్తం అదేంటి రెడ్ కలర్ తో
ఏ రండిరా. ఏంది వీటికన్నిటికి ఇట్లా కట్టారు?
అవి చేసి కట్టారండి. కొబ్బరికాయలన్నీ కట్టేసేసారు. అంటే మొక్కుబడులున్న ముడులు కట్టి పెట్టారండి చెట్లకి మొత్తము.
ఏంది మా ఇది?
ఎవరైనా మొక్కుబడులు చూడండి, ప్రతి చెట్టుకి అట్లానే ఉంది.
వీటన్నిటికి ఇట్లా కట్టారేంది?
ఇది మనం వెళ్ళే దారి.
అరే
ఇది చాలా బాగుందండి. ఈ సైడ్ కొంచెం ఈ రైట్ సైడ్ it's మన హ్యాండ్ వాష్ కి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఇటు సైడ్ ఉందండి.
తీసుకున్నా. ఏది ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు ఫోటో తీస్తా.
ఇక్కడ కడుక్కోవాలి. అందరు ఇక్కడ కడుక్కుంటున్నారు. కాకపోతే మాత్రం కొంచెం నడవలేని వాళ్ళకి కష్టం అండి. ఇలా మనం దాటి వచ్చినాక ఇది గుడి ఎంట్రన్స్ అండి. లోపలికి ఆ ఎంట్రన్స్ వచ్చి ఇది గేట్ అండి.
నువ్వే ఆడికిరా, నువ్వే ఆడికిరా.
ఈ గేట్ లో కూడా గేటు మొత్తానికి కూడా చూడండి చిన్న చిన్న గంటలు ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఈ తలుపుకు మొత్తము ఎంట్రన్స్ డోర్కి మొత్తము చిన్న చిన్న తలుపులు ఉన్నాయి. ఇదంతా గోపురం అండి. ముందు స్టార్టింగ్ లోపలికి ఎంట్రన్స్ అయ్యాము.
తీస్తున్నా.
అలాగని ఇటు సైడ్ ఇదిగోండి కాళికామాత విగ్రహం ఇక్కడే ఉందండి. నేను ఇంకా లోపల ఉంటుందేమో అనుకున్నాను. ఈ కాళికామాత విగ్రహం బయట ఉంది. ఇక్కడ అందరూ ఎక్కువ బోనాలు అవన్నీ చేసేవాళ్ళు, మొక్కుబడులు చేసే వాళ్ళందరూ ఇక్కడ తెస్తారంట. ఈ కాళికామాత విగ్రహం దగ్గర చూడండి, చాలా బాగుందండి విగ్రహము. దీపాలు కానీ ఏమైనా మొక్కుబడులు కానీ ఏమైనా ఉంటే ఇక్కడ చేస్తారంటండి. అక్కడ దీపాలు వెలిగించి చేస్తారంట. చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ ఆ దీపం వెలిగించి లోపలికి వస్తారంట. ఎక్కువ ఈ గుళ్ళో చాలా బాగుందండి. చూడండి, గుడి అంతకుముందు చాలా చిన్నదంటే ఇది మాత్రం ఇప్పుడు చాలా పెద్దగా ఉంది. ఇది కూడా చూడండి, పెద్ద గంట కూడా పెట్టారు. అందరు ఇక్కడ ఎక్కువ అదేంటి మామూలుగా డ్రెస్సులు మాత్రం వేరేగా అంటారు. అదే వాళ్ళు వేసుకుంటారు కదండి, అట్లాగే ఎప్పుడో ఓల్డ్ వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళే ఎక్కువ కనపడ్డారు. వాటి వాళ్ళ పేరు నాకు తెలియదు. చూడండి, ఇదంతా లోపల నుంచి మన చుట్టూ ప్రదక్షిణ చేయడానికంట లోపల నుంచి. కాకపోతే మేము అయితే బయట కింద నుంచే చేసాము. ఇది కింద నుంచి ప్రదక్షిణ చేస్తారంట గుడి చుట్టూ. ఇదిగోండి, ఇది ఇంకో డోరు. ఈ డోరు కూడా లేదు, మొత్తము చిన్న చిన్న గంటలు ఉన్నాయండి. చాలా బాగుందండి ఇదంతా. చూడండి ఎంత పెద్ద ప్లేస్. పైన సీలింగ్ అయితే చాలా బాగుందండి. ప్రతి సీలింగ్ అయితే చాలా బాగుందండి. పైన ఫ్లవర్స్ కానీ చాలా బాగా చేశారండి. ఇది పైన ఇటు చూడండి, ఇటు సైడ్ ఏమన్నా ఇది శివలింగము అండి. అటువైపు ఏమన్నా గుడి వెనకమాల చూడండి, ఇదంతా గుడి వెనకమాల. ప్రతి గుడి ఇటువైపు ఈ మూల మీద శివుడి విగ్రహము, అటు సైడ్ ఏమన్నా ఆంజనేయ స్వామి హనుమాన్ విగ్రహము ఉందండి. పూజలు చేసుకునే వాళ్ళకి. ఇదిగోండి, ఇది ఇంకో డోరు. ఈ డోర్ గుండా బయటకు వచ్చి ఈ డోర్ కూడా చిన్న చిన్న గంటలన్నీ వేశారండి. ఈ గంటలన్నీ బిగించారు. చాలా బాగుందండి. ఇటు సైడ్ ఇదంతా రౌండ్ చూడండి, నేను ప్రదక్షిణ చేస్తున్నా, ప్రదక్షిణ చేస్తూ మీకు చూపిస్తున్నాను. మొత్తం ఇది మధ్యాహ్నం అండి. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి చాలాగా. అన్ని టైల్స్ మార్బుల్స్ అనుకుంటా, బాగా వేడిగా ఉంది.
అయిపోయిందా?
కొంచెం నీడ వచ్చింది కాబట్టి ఇటు సైడ్ మా పిల్లలైతే చూడండి ఎగురుతున్నారు. బ్యాగ్ మహిళగా హాయ్ అని చెప్తున్నా.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్. చిన్నగా వాళ్ళు పరిగెత్తుకుంటూ ఆడుతూ ఉన్నారండి.
ఏ
మేము ఇవన్నీ చూసి నడిచేయడానికి ఇటుంటే అందరికీ చూపిస్తున్నాను.
రా రా, మేము వెళ్తున్నాం, రండిరా.
చూడండి, ఇది ఒక గోపురం. ఇటు సైడ్ ఇదే మనం వచ్చింది ఎంట్రన్స్. ఇటు సైడ్ ఇదిగోండి కాళికామాత అమ్మవారు. చాలా బాగుందండి. అమ్మవారికి అయితే బాగా పూజలు చేస్తున్నారు.
నువ్వు అటు వెళ్ళు.
అప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అనుకుంటా వచ్చారు. ఇదిగోండి వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమంటారు మార్వాడిలో వాళ్ళు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. వాళ్ళు ఎక్కువ బోనాలు అవన్నీ ఎక్కువ ఇస్తున్నారు, మొక్కుబడులు ఎక్కువ ఇస్తున్నారండి. ఇంకా మేము గుడి ప్రదక్షిణ చేసాం కానీ లోపలికి ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతున్నాం. అమ్మవారిని చూడడానికి దర్శనానికి వెళ్తున్నాం. ఎందుకండి ఇది మాత్రం నడవలేని వాళ్ళు మాత్రం చాలా కష్టం అండి నడవడానికి. కాకపోతే గుడి మాత్రం చాలా ఖాళీగా ఉంది. ఖాళీగా అంటే ఎక్కువ స్పేస్ ఉంది, జనాలు ఎక్కువ ఉన్నా కానీ తెలియట్లేదు. కానీ నడవడానికి మాత్రం చాలా కష్టం అండి, నడవలేని వాళ్ళు కష్టపడతారు. ఇది పైన సీలింగ్ చూడండి ఎంత బాగుంది, అమ్మవారి ముందు పైన చూస్తుంటే ఎంత ఉందో.
ఇవన్నీ దానికన్నిటికీ గంటలు పెట్టారే భలేగా.
ఈ శిల్పకళ చాలా బాగుందండి. మొత్తం గుడి అయితే సూపర్ ఉందండి. చాలా పీస్ఫుల్ గా మైండ్ రిలాక్సింగ్ గా ఉంది అమ్మవారిని చూస్తుంటే.
గంటలు పెట్టారు. గంటలు గంటలు.
చాలా
మొక్కుకున్న వాళ్ళని ఇస్తారు కదరా.
పవర్ఫుల్ గా ఉంది కాళికామాత అని.
గంటలు ఇస్తారా? మొక్కుకుంటే.
ఈ గుళ్ళోనంట పూజారులు ఎవరు ఉండరంటండి. ఆర్మీ వాళ్ళు పూజ చేస్తారంట. ఏదైనా కానీ ఆర్మీ వాళ్ళే చేస్తారంట. మరి నాకైతే తెలీదు, నేను తెలుసుకున్నాను. ఏంది పంతులు గారు ఎవరు లేరేమో అనుకుంటే అక్కడ చూడండి, మీకు కూడా చూపిస్తాను.
ఆ, ఏయ్,
ఆర్మీ అతను పూజ చేస్తూ ఉంటారు. అదేంటి ఇప్పుడు మేము ఇంకా క్యూలో ఉన్నాం చూడండి. ఇటు సైడ్ జనాలు ఫుల్గా ఉన్నప్పుడు ఫ్రైడే రోజు
వీళ్ళందరూ చాలా మంది అందరూ వీళ్ళే ఉన్నారే.
చాలా మంది మారిపోయారు.
ఏమన్నా ఫుల్గా వస్తారేమో జనాలు, అందుకని ఎక్కువ స్పేస్ ఇట్లా ఎక్కువ లైన్స్ ఉంచారు.
ఆ.
ఇంకా దగ్గరికి వచ్చేసా అండి టెంపుల్. అమ్మవారిని చూపిస్తే అమ్మవారికి ముందు మాత్రం అమ్మవారి పాదాలని ఎక్కువ అమ్మవారికి కుంకుమార్చన చేస్తారంటండి. కుంకుమార్చన పూలతో అర్చన బాగా చేస్తారంట. ఇది అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. ఇలా చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందని బాగా నమ్మకం అంటండి. ఇదిగోండి అమ్మవారి పాదాలకి దండం పెట్టుకుంటున్నా. ఎక్కువగా పూలతో అభిషేకం చేశారు, అర్చన చేశారు. ఇదిగోండి ఎందుకంటే ఆర్మీ అతనే పూజ చేస్తున్నారు. అమ్మవారు చాలా బాగుందండి అమ్మవారు. అదిగోండి ఆర్మీ ఆయనే పంతులు గారుగా పూజ చేస్తున్నారు. చాలా బాగా చూడండి గుడి. అమ్మవారి గర్భగుడి లోపల కూడా పైన చిన్న చిన్న గంటలు ఉన్నాయండి. నేను అబ్జర్వేషన్ చేయలేదు కదా, మీరు ఇంకోసారి వెళ్ళాలనుంటే ఇంకోసారి ట్రై చూడండి. గర్భగుడి పైన కూడా చిన్న చిన్న గంటలు బాగా ఉన్నాయండి. అందరూ మొక్కుబడిగా గుడిలో ఈ గంటలు ఇస్తారనుకుంటాను.
ఇదేం చెప్పు.
మేము ఇట్లా బయటకు వచ్చాము. బయట కూడా కొంచెం మనం దర్శనమైనాక బయటకు వచ్చినాక అక్కడ ప్రసాదం పెట్టి ఉంచుతారు, ముక్కలుగా కట్ చేసి మనం తీసుకోవచ్చు. ఇదిగోండి ఇటు సైడ్ కొంచెం లెఫ్ట్ తిరిగి రైట్ తిరగగానే శివుడు ఉందండి. శివుడు నంది విగ్రహాన్ని చూడండి, బాగా పసుపు కుంకుమ పూలతో బాగా పూజ చేశారు. శివలింగం పైన ఏమన్నా మనము పాలతో అభిషేకం చేయాలనుకునే వాళ్ళు పోసుకొని చేసేసుకోవచ్చు. ఇక్కడ అన్ని చాలా బాగా డెకరేషన్ చేశారండి. చాలా బాగుంది కదండి శివలింగము. ఇక్కడ అదేంటి నాగపాము, నాగరాజు, అటు సైడ్ అయినా వినాయకుడు ఉన్నారండి. ఇటు సైడ్ మనం కొంచెం గుడి వెనకమాల నుంచి కొంచెం ముందుకు వెళ్తేనా ఇక్కడ కూడా అందరూ పూజ చేస్తున్నారండి. నేను కూడా చూపించడానికి వస్తున్నాను. అందరూ చూడండి తిరుగుతున్నారు. ఇది ఏమన్నా కొబ్బరికాయలు కొట్టకూడదు అంటున్నారు. హనుమాన్ విగ్రహం అందరూ ప్రదర్శనలు చేస్తున్నారండి. చాలా మంది ఉన్నారు. దీంతో కూడా పూలాభిషేకం చేశారు. చూడండి, గుడి మాత్రం చాలా సూపర్ ఉందండి. డెకరేషన్ కానీ గుడి అయితే మొత్తం క్లోజ్. ఇదే ఇటు నుంచే మనం బయటకు వెళ్ళాలి, లోపల నుంచి అండి. ఇది చాలా బాగుందండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and comment. ఈ గుడి చాలా మంచిదంటండి. కోరిన కోరికలు తీరుతాయంటండి. Thanks for watching once again.